ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది కొంచెం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ చేతికి వచ్చేసింది సార్

మీరు కౌలు వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది పర్సలు ఉంటాయి సార్ కౌలు దానికి ఇంకొక విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో పోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు వీళ్ళు బై చేతితో పోయాలి చేత్తో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి కట్ సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి ఇది పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమి పట్ట వేయాలన్నా దీనికి క్లీన్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనేమో ఈ అయిపోతా లేదన్నా అయిన పైకి కూర్చొని ఉన్నాయి అవి కూడా మనకి చెప్తారు అట్లాగా ఇక్కడి నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతాం సార్ అది నుంచింటే మిషన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేసారు ఏమన్నా వాళ్ళకి వచ్చి ఒడ్డు మిల్కి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐक् इंका टू थ्री डेस में एन्युमरेशन कंप्लीट सर ई थोन तरह इन फोर फैसला తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా ప్లేన్ ఇచ్చింది సార్ వర్షానికి తప్ప అయిపోయింది కానీ కనుక పాలు పోసిన వర్షం సార్ దాని ఏమంటేనే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా బీవచ్చని కాదు ఈ మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్ మెయిన్ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది సీమా సార్ యాక్చువల్లీ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ టైక్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్తుంది ఒక త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దే ఆర్ వెరీ వెల్లరబుల్ సార్

దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువవుతుంది సార్ అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల కూడా సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తాం జగదట్ వచ్చినప్పుడు ఈ పొలాల నీరు బయటకి బయటకు వెళ్తాం ఎలాగో రెండు మండలాల్లో మళ్ళీ కట్టడానికి వస్తుంది పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి ఎక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో మీరు వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ కదా డ్యామేజ్

ఇక్కడ అయితే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ పాలు పోసుకున్న టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతా ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది తాలే సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వినడ పాయింట్ సొల్యూషన్ వరమే సార్ సొమ్మిని సార్ లెట్ ఇస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది కదా సరే సెలెక్ట్ సార్ విజయవాడ ఫ్లెక్స్లో కూడా విజయవాడలో వాటర్ నిరోధం ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటీ సెలెక్ట్స్ అప్పుడు సముద్రం వస్ నాట్ అబ్జర్వ్గా వాటర్ సెలెక్ట్స్ అప్పుడంటే అప్పుడు అప్ అవుతుంది సార్ అప్పుడు అది ఉంటుంది వాటర్ సో ఇక్కడ సిమిలర్ సినిమిషన్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది

¡Qué